హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజైతే అందరికీ ఉపయోగపడే మంచి మంచి బ్యూటిఫుల్ టిప్స్ అండి. ఆ టిప్స్ ఏంటో చూడబోయే ముందు మన ఛానల్ కనుక
ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
అలాగే మన ఛానల్లో చాలా రకాల టిప్స్ ఉన్నాయండి, ఒకసారి వెళ్ళి చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఫస్ట్ టిప్, మనము బాటిల్ని కట్ చేసిన తర్వాత ఇలాంటివి ఇంకా హాఫ్గా కట్ చేసిన ఈ హాఫ్ను మనం ఎందుకు పనికిరాదని పడేస్తూ ఉంటాము, కానీ వీటి వల్ల చాలా ఉపయోగం అండి. ఫస్ట్ అయితే దీన్ని ఈ విధంగా అయితే కట్ చేస్తున్నాను. ఒక ఫోర్ ఇంచెస్ అలా కింద ఉండేటట్టుగా పెట్టేసి ఇలా అయితే కట్ చేస్తున్నాను అనమాట, ఎక్స్ట్రా అంతా. చూడండి, ఈ విధంగా కట్ చేసిన తర్వాత ఇది చిన్న కప్పు మాదిరి తయారైంది కదా, చూడ్డానికి కూడా చాలా ముద్దుగా ఉంది కదా. ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే మన ఇంట్లో ఏదైనా ఒకటి ఇనుప కడ్డీ అలా ఉంటే దాన్ని అయితే వేడి చేయండి. వేడి చేసి ఈ విధంగా రెండు ఆపోజిట్లకు ఇలా హోల్స్ అయితే పెట్టండి, చిన్నగా ఈ విధంగా హోల్స్ అయితే పెట్టండి. తర్వాత ఏం చేయాలంటే మళ్ళీ దీనికి కింద కూడా కడ్డీని కాల్చేసి కింద కూడా హోల్స్ ఇలా ఒక నాలుగైదు హోల్స్ అయితే పెట్టేసేయండి. ఎందుకు అంటారా చెప్తాను. ఇలా హోల్స్ పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, ఇలా కింద నాలుగు హో నాలుగైదు హోల్స్ పన్నాయి. తర్వాత పైన కూడా సైడ్లకి ఈ విధంగా రెండు హోల్స్ అయితే పెట్టాను. ఇప్పుడు ఒక థ్రెడ్ను అయితే కొద్దిగా గట్టిగా ఉండే థ్రెడ్ను అయితే తీసుకోండి. తీసుకున్న తర్వాత దీన్ని నేనైతే రెండు మడతలు వేసేసి ఇలా ఈ హోల్లో నుంచి ఈ హోల్ లెక్క అయితే ఎక్కిస్తున్నాను. ఈ విధంగా ఎక్కించేసి చూడండి, ఇలా సమంగా ఉండేటట్టు పెట్టేసి ఇప్పుడైతే దీన్ని ముడి వేసేసేయండి. రెండింటిని కలిపేసి ముడి వేయండి. ఎందుకు అంటే చెప్తాను. చూడండి, ఇప్పుడైతే ఒక ఉయ్యాల మాదిరి తయారైంది కదా, చూడడానికి కూడా చాలా ముద్దుగా ఉంది కదా. పిల్లలకి ఇచ్చినా కూడా ఆడుకుంటారండి, చాలా బాగుంది, అంత ముద్దుగా ఉందన్నమాట. ఇప్పుడైతే దీన్ని సింక్ దగ్గర అయితే తగిలిచ్చేసేయండి ట్యాప్కు, లేదంటే అక్కడ ఏదైనా మేకుంటే దానికి తగిలిచ్చేసేయండి. మనం గిన్నెలు కడిగిన తర్వాత స్క్రబ్
ఉంటాం కదా, అలానే పెట్టడం వల్ల బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటాయన్నమాట. ఎందుకంటే దానిలో
నీళ్ళు అనేది కారిపోవు, అలాగే తడి ఉండడం వల్ల బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది. అలాగే చిన్న చిన్న సబ్బు ముక్కలు ఉన్న దీంట్లో పెట్టేసినామనుకోండి, తడి అంతా కారిపోయి ఆరిపోతాయి. అలాగే సోపే కాకుండా ఈ విధంగా మనం అన్నం తిన్నప్పుడు మనము వేస్టేజ్ అంతా పడేస్తూ ఉంటాం కదండి, సింక్లో పోస్తే నీళ్ళన్నీ పోవు. ఈ విధంగా పోసి పెట్టేసుకున్నామంటే మనం పడేసేటప్పుడు వీటిని కూడా పడేసేయచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్,
అయితే ప్రతిరోజు టీ అయితే తాగుతూ ఉంటాం కదండి.
రెగ్యులర్గా టీ అయితే తాగుతూ ఉంటాము. ఇలా టీ కాంచుకున్న తర్వాత మనము టీ
వడగట్టేసుకున్న తర్వాత టీ పొడిని అయితే ఎందుకు
పనికి రాదని పడేస్తూ ఉంటాము. ఇంకా ప్రతి ఒక్కరు చేసే పని అయితే ఇదేనండి. కానీ దాన్ని అయితే అస్సలు పడేయదండి. దాంట్లో కొద్దిగా నీళ్లు వేసేసి తర్వాత ఆ టీ పొడిని అయితే ఇలా వడగట్టేసుకోండి. అంటే ఆ నీళ్ళలో ఏదైనా పాలది షుగర్ది ఉన్నా కూడా పోతుందన్నమాట. కావలిస్తే ఇంకొకసారి కూడా ఈ టీ పొడిని అయితే కడిగేసుకోవచ్చు అనమాట. అంటే నీళ్లు పోసి వడగట్టేసినామంటే మొత్తం నీట్గా అయిపోతుంది. తర్వాత దీన్ని తీసుకెళ్ళి మనము పూల మొక్కలకు వేసినామనుకోండి, పువ్వులు అనేది బాగా పూస్తాయన్నమాట మొక్కలకి. ఇది మంచి ఎరువుగా ఉపయోగపడుతుంది. టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే కందిపప్పు అయితే అప్పటికప్పుడు పప్పు చేయడానికి నానబెట్టకుండా వెంటనే కడిగేసి పప్పుకైతే పెట్టేస్తూ ఉంటాము. అలా పెట్టడం వల్ల కొద్దిగా గ్యాస్ అనేది వేస్ట్ అవుతుంది, ఎందుకంటే ఉడకడానికి కొద్దిగా టైం పడుతుంది. అలాగే కందిపప్పుకు నాటు కందిపప్పు అయితే పొట్టు అలానే ఉంటుంది కాబట్టి చాలామందికి పొట్టు తినడం ఇష్టం ఉండదు. అలాంటప్పుడు మనం పప్పు చేసుకునే ఒక పదహైదు నిమిషాల ముందర కనుక కందిపప్పు నానబెట్టేసినాం అనుకోండి, పొట్టు అనేది ఈజీగా వచ్చేస్తుంది అనమాట. అంతా ఈ విధంగా నానబెట్టేసి కొద్దిగా ఇలా చేత్తోటి నలుపుతూ కడిపి కడిగినామనుకోండి పొట్టు మొత్తం వచ్చేస్తుంది. పప్పు కూడా చూడడానికి తెల్లగా ఉంటుంది. అలాగే పొట్టు ఉండడం వల్ల ఒక్కొక్కసారి కుక్కర్ విజిల్లో కూడా ఇరుక్కొని పోతుంది. అందుకోసమని ఒక పది పదహైదు నిమిషాల ముందు నానబెట్టేసి పప్పునైతే పెట్టేసుకోండి. ఇంకా నెక్స్ట్ టిప్, మనమైతే సిలిండరు పెట్టేసుకున్న తర్వాత అది ఎప్పుడు పెట్టినామనేది చాలామంది అయితే మర్చిపోతూ ఉంటారు. అంటే ఏ డేట్న పెట్టినారనేది మర్చిపోతూ ఉంటారు. అలా మర్చిపోవడం వల్ల మనము మళ్ళీ ఎప్పుడు బుక్ చేసుకోవాలి అనేది మనకు సరిగ్గా తెలియదు. అలానే ఒక్కొక్కసారి ఎవరైనా బంధువులు వచ్చినప్పుడే అయిపోతుందన్నమాట సిలిండర్ అయితే. అలాంటప్పుడు ఇబ్బంది పడకుండా మనము ఎప్పుడైనా సరే కొత్త సిలిండర్ పెట్టేటప్పుడు మనం దానికి డేట్ ఎప్పుడు పెడుతున్నాం అనేది రాసేసి పెట్టేసుకున్నాం అనుకోండి, ఇంకా మళ్ళీ మనము ఆ డేట్ను బట్టి మనం పెట్టేసిన డేట్ గుర్తుంటుంది కాబట్టి ఇంకా ఈ టైం అయిపోవడానికి వచ్చింది మనం బుక్ చేసుకోవాలనేది గుర్తుండిపోతుంది అనమాట. నచ్చింది కదా, నచ్చితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్, మనమైతే ఆకుకూరలు అయితే కొంటాం కదండి. ఆకుకూరలు ఉదయాన్నే వస్తూ ఉంటాయి, అమ్మడానికి కొంటూ ఉంటాము. ఆకుకూరలు కొన్న వెంటనే మనమైతే ఇలా ఒలిసి పెట్టేసుకోవాలంటే ఉదయం అనేది పనిలో ఉంటాం కాబట్టి ఇలా ఒలిసి అయితే పెట్టేసుకోలేమన్నమాట. ఎందుకంటే ఉదయం అంతా బిజీ బిజీగా ఉంటుంది, మనము ఉదయం ఒలిసి పెట్టుకోలేము అని పక్కన పెట్టేస్తూ ఉంటాము. అది వాడిపోతుంది. తర్వాత మనం ఎప్పుడో మధ్యాహ్నమో సాయంత్రమో చూస్తే అది వాడిపోయి పూర్తిగా మెత్తబడిపోతుంది అనమాట. అలా వాడిపోకుండా ఉండాలి, మనకు వీలైనప్పుడు ఒలుసుకోవాలి. రెండు మూడు రోజులున్నా కూడా ఇప్పుడు కొన్నది ఎప్పుడు ఎలా ఉందో అలానే ఉండాలి అంటే ఫస్ట్ అయితే ఇలా ఒక న్యూస్ పేపర్లో చుట్టండి. తర్వాత ఒక కవర్ ఉంటే కవర్లో, లేదంటే మనం మ్యాగీ కానీ ఏదైనా తెచ్చుకున్నప్పుడు ఇలాంటి కవర్స్ అయితే వస్తూ ఉంటాయి కదండి, బిస్కెట్ ప్యాకెట్లు అవి కానీ అలా పడేయకుండా ఈ విధంగా మనం పెట్టేసుకొని దాంట్లో పేపర్లో చుట్టేసి తర్వాత కవర్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, మళ్ళీ మనము వీలున్నప్పుడు ఎప్పుడు వీలైతే అప్పుడు తీసుకొని ఒలుసుకోవచ్చు అనమాట. అప్పటి వరకు కూడా ఫ్రెష్గా ఉంటుంది. వన్ వీక్ వరకు కూడా ఆకుకూర అనేది మనం కొన్నప్పుడు ఎలా ఉందో అలానే ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే బాదం పప్పులు అయితే నానబెట్టుకుంటూ ఉంటాం కదా. బాదం పప్పులు నానబెట్టుకున్నప్పుడు మనము ఒక ఒక నాలుగైదు బాదం పప్పులు అయితే ఒలుచుకోవడానికి ఏమి ఇబ్బంది లేదు. కానీ ఎక్కువగా ఒలుచుకోవాలన్నప్పుడు చేతులు గోళ్ళు నొప్పి పుడతా ఉంటాయి అన్నమాట. అలా కాకుండా ఈజీగా ఫాస్ట్గా ఒలుచుకోవాలంటే ఒక చాక్ తీసుకొని ఇలా ఒక సైడ్కి ఇలా అన్నామనుకోండి, ఇంకా మొత్తం నీట్గా వచ్చేస్తుంది అనమాట. ఎక్కువ కష్టపడకుండా నిమిషాల్లో అయ్యే పనిని క్షణాల్లో అయితే చేసేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా ఒలిసేసుకున్నామంటే ఎన్ని బాదం పప్పులైనా ఈజీగా ఒలుసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్, మనము ఇలాంటి మనకి ఇలాంటివి వస్తుంటాయి కదండి డబ్బాలు, ఇవి మనము ఇయర్ బడ్స్ కానీ ఇంకా ఏదైనా చిన్న చిన్నవి కొన్నప్పుడు ఇలాంటి డబ్బాలు అయితే వస్తూ ఉంటాయి. వాటిని అయితే పడేయకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి, మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. ఏంటంటే చూడండి, మనమైతే ఫస్ట్ అయితే దారం రీల్ని అయితే తీసుకోండి. దారం రీల్ని మనం దీంట్లో మనము పూలు అల్లేటప్పుడు కానీ ఏదైనా ప్యాకెట్స్ కట్టేటప్పుడు కానీ మొత్తం ముడిపడిపోతూ ఉంటుంది, చిక్కులు పడిపోతుంది అనమాట. అలా పడకుండా ఉండాలి, మనం ఫాస్ట్గా పని కావాలి అని అంటే ఇలాంటి డబ్బాలో పెట్టేసుకోండి. పెట్టేసుకున్న తర్వాత మూతకైతే హోల్ పెట్టేసేయండి. ఆ హోల్ నుంచి చాకును కొద్దిగా వేడి చేసి హోల్ పెట్టేసినామంటే సరిపోతుంది. ఆ హోల్లో నుంచి దారాన్ని అయితే తీసుకోండి. ఇంకా ఇప్పుడు మనం ఏదైనా ప్యాకింగ్ చేసుకోవాలన్నా, పొట్లం కట్టుకోవాలన్నా, లేదు అంటే పువ్వులు అల్లుకోవాలన్నా ఏ విధంగానైనా వాడుకోండి. ఈజీగా చాలా ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. చిక్కు పడుతుందనే టెన్షనే ఉండదు. ఎన్ని పొట్లాలు చుట్టుకోవాలన్నా ఎన్ని పూలు అల్లుకోవాలన్నా ఈజీగా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే పచ్చళ్ళు అయితే తెచ్చుకుంటాం కదండి, మనం ఇంట్లో చేసింది కానీ బయట నుంచి తెచ్చుకున్నది కానీ పచ్చళ్ళు అయితే ఉంటాయి కదా. మనం పచ్చళ్ళన్నీ తీసుకునేటప్పుడు స్పూన్తో తీస్తూ ఉంటాము. స్పూన్తో తీయడం వల్ల మనకి ఇలా చూడండి, మనము స్పూన్తో ఎంత ఆయిల్ వంచేసి తీసినా కూడా ఆ పచ్చడితో పాటు ఆయిల్ అనేది వచ్చేస్తూ ఉంటుంది అనమాట. అలా ఆయిల్ వచ్చినప్పుడు పచ్చళ్ళలో కూడా ఆయిల్ లేకుండా అయిపోతుంది. అలాగే ఎక్కువ ఆయిల్ తినడం కూడా చాలా మందికి ఇష్టం ఉండదు. అలాంటప్పుడు పచ్చడిని ఏ విధంగా తీసుకోవాలి అంటే మనం స్పూన్ పెట్టాల్సిన అవసరం లేకుండా మన ఇంట్లో ఫోర్క్ ఉంటుంది కదండి, ఫోర్క్ అయితే తీసుకోండి. దాన్ని ఇలా పెట్టేసి మనం ఏ ఉప్ప కావాలంటే ఆ ఉప్ప, మనకు నచ్చిన ఉప్పనైతే ఈ విధంగా కుచ్చి తీసుకున్నాం అనుకోండి, ఆయిల్ మొత్తం పడిపోతుంది అనమాట. ఓన్లీ గుజ్జు తర్వాత ఉప్ప మాత్రమే వచ్చేస్తుంది. ఈ విధంగా తీసుకున్నాం అనుకోండి, మనకి ఆయిల్ అనేది వేస్ట్ కాకుండా ఉంటుంది. అలాగే చట్నీలో కూడా ఆయిల్ అనేది పైన తేలుతూ ఉండాలి కాబట్టి ఆయిల్ అంతా అయిపోకుండా అలానే ఉండిపోతుంది అనమాట. ఆయిల్ ఎక్కువ తినే ఫీలింగ్ కూడా ఉండకుండా మనకి ఉప్పలు మాత్రమే, ఉప్ప గుజ్జు మాత్రమే తీసుకొని తినేసేయచ్చు. నచ్చింది ఆ టిప్పు? నచ్చితే లైక్ చేయండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే పాలను కాంచుతూ ఉంటాం కదా. పాలను కాంచేటప్పుడు మీగడ బాగా రావాలి, పెరుగు అనేది గడ్డ మాదిరి ఉండాలి అని అంటే ఎప్పుడైనా సరే పాలను కాంచేటప్పుడు సిమ్లో పెట్టి కాంచండి. పాలని పూర్తిగా సిమ్లో పెట్టేసి కాంచండి. అలా కాంచడం వల్ల మీగడ అనేది బాగా కడుతుంది. అలాగే స్టవ్ ఆఫ్ చేసిన వెంటనే మూతను పెట్టేసేయండి. మూతను పెట్టడం వల్ల కూడా మీగడ అనేది బాగా కడుతుంది అనమాట. మనం వెన్న చేసుకోవాలన్నా కూడా మీగడ బాగా వస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ఫ్రిడ్జ్లో రకరకాల ఐటమ్స్ అయితే పెడుతూ ఉంటాం కదా, వెజ్ కానీ నాన్ వెజ్ కానీ వెజిటబుల్స్ కానీ ఇలా రకరకాలుగా పెడుతూ ఉంటాము. అలాంటప్పుడు మనకు ఫ్రిడ్జ్ అనేది ఒక్కొక్కసారి డోర్ తెరవంగానే బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుందన్నమాట.
అలా బ్యాడ్ స్మెల్ వచ్చినప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. అది ఏంటంటే ఫస్ట్ అయితే ఒక లెమన్ అయితే తీసుకోండి. లెమన్ అయితే ఇలా హాఫ్గా కట్ చేయండి. ఇలా హాఫ్గా కట్ చేసిన తర్వాత ఈ లెమన్ని ఏం చేయాలంటే దీనిపైన మనము ప్రతిరోజు కాఫీ తాగుతూ ఉంటాం కదండి, కాఫీ ఏ కాఫీ తాగుతారో మీరు ఆ కాఫీ పొడిని అయితే ఈ విధంగా పైన కొద్దిగా వేయండి. ఇలా కాఫీ పొడిని వేసిన తర్వాత దీన్ని ఒక చిన్న మూతలో కానీ లేదంటే ఒక కప్పులో కానీ పెట్టేసి దీన్ని తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. కాఫీ పొడికి బ్యాడ్ స్మెల్ను అబ్జర్వ్ చేసే గుణం ఉంటుందన్నమాట. అందుకోసం అనేసి ఈ బ్యాడ్ స్మెల్ అంతా ఇది తీసేసుకొని ఫ్రిడ్జ్ ఎప్పుడు స్మెల్ స్మెల్ రాకుండా నీట్గా ఉండేటట్టు చూస్తుంది. టిప్ నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ఇలాంటి బాటిల్స్ కొన్న తర్వాత పైన స్టిక్కర్ అయితే తీసేస్తూ ఉంటాము. తర్వాత దానికి ఉండే గమ్ అనేది బాటిల్ పైన అతుక్కొని పోయి అది ఎంత తీసినా ఎంత తోమినా రాదనమాట. అలాంటప్పుడు మనం చేయి పెట్టినప్పుడల్లా గమ్ము అనేది అతుక్కున్నట్లుగా అయిపోతుంది. అలా కాకుండా ఉండాలి అంటే మనము ఏం లేదండి, ఒక కాటన్ అయితే తీసుకోండి. దానిపైన నెయిల్ రిమూవర్, మనం నెయిల్స్కు నెయిల్ పాలిష్ రిమూవ్ చేసుకోవడానికి వాడుతూ ఉంటాం కదండి, ఆ రిమూవర్ అయితే కొద్దిగా వేయండి. వేసి ఇలా రుద్దేసినామంటే చూడండి దానికి ఉండే గమ్ము మొత్తం వచ్చేస్తుంది అనమాట. ఎక్కడ కొద్దిగా కూడా లేకుండా నీట్గా వచ్చేస్తుంది. ఈ విధంగా మనం ఈజీగా అయితే ఆ స్టిక్కర్కు ఉండే గమ్మునైతే ఈ విధంగా రిమూవ్ చేయొచ్చు అనమాట. నెయిల్ పాలిష్తో నెయిల్ నెయిల్ రిమూవర్తో నెయిల్ పాలిష్ మాత్రమే కాకుండా ఈ విధంగా కూడా నీట్గా క్లీన్ చేసుకోవచ్చండి. ఇవండి ఈరోజు టిప్స్. ఎలా ఉన్నాయండి టిప్స్? నచ్చాయా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అంతవరకు అందరికీ బాయ్ అండి. Thank you for.